అన్నీ ఒకేసారి వచ్చేపాటికి ఎవరికైనా కూడా తట్టుకోవడం అన్నది చాలా కష్టం అండి. అలాగే ఎంత కష్టపడుతున్నా కూడా మనకి ఆ కష్టంలో ఫలితం అన్నది మనకి కొంచెం అన్న దక్కకపోతే ఎవరికైనా కష్టపడి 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 ఏదో ఒకసారి చిరాకు అన్నది వచ్చేస్తుంది. మనం కొన్ని కొన్ని రెమెడీస్ చేయడం వల్ల మనకి ప్రశాంతత అన్నది దొరుకుతుంది. అలాగే మనం అనుకున్న పనులు త్వరగా నెరవేరడానికి ఆ రెమెడీస్ అన్నాయి పనికొస్తూ ఉంటాయండి. అలాంటి దాంట్లో అద్భుతమైన పూజ సంకష్టహర గణపతి పూజ అండి. ఆల్రెడీ నేను చాలా వీడియోస్లో కంటిన్యూ ఎవ్రీ మంత్ కూడా ఎప్పుడు సంకష్టం వస్తుందో కూడా నేను నా వీడియోస్లో షేర్ చేస్తాను. ఈసారి సంకష్టం మనకి పదహారవ తేదీ శుక్రవారం రోజు వచ్చిందండి. ఏదైనా నమ్మకంతో చేయండి. నమ్మకం లేకుండా మనం ఎంత చేసినా కూడా వేస్ట్. నమ్మకంతో గణపతికి చిన్న బెల్లం ముక్క పెట్టి ఓం గం గణపతయే నమః అన్న మంత్రాన్ని మీకు వీలైతే గరిక దొరికితే గరికతో నూట ఎనిమిది సార్లు స్వామివారిని మంత్రం చెప్తా స్వామివారి దగ్గర పెట్టండి. అలాగే మీకు ఉపవాసం చేసే శక్తి కానీ ఉంటే కంపల్సరీ వ్రతం ఇన్ని వారాలను మొక్కుకుని వ్రతం చేయండి. మీకు ఉపవాసం చేసే శక్తి లేకపోతే మాత్రం నార్మల్గా ఎర్లీ మార్నింగ్ పూజ చేసేసి గణపతిని మనం ప్రసన్నం చేసుకోవాలంటే స్వీట్స్ కుడుములు కంపల్సరీ కుడుములు అన్నాయి. ఇరవై ఒక్క కుడుము అన్నది స్వామివారికి నైవేద్యంగా పెడితే మనం అనుకున్న పనులు నెరవేరుతాయండి. ఏదైనా కూడా మనం చేసే ప్రతి పూజ మనకి సంతోషాన్ని, ఆనందాన్ని, మనం నేను ఎన్ని పూజలు చేసినా ఇంతే అని ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. బట్ మనం చేసే ప్రతి పూజ మనల్ని ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా కాపాడుతుందండి. నమ్మకంతో చేయండి. నమ్మకం అన్నది ఎప్పుడు వృధా కాదు. అందుకే నమ్మకం అనే బలాన్ని ఎప్పుడు మనం ఎప్పుడైనా కూడా మన శరీరం మనకి ఎంత కష్టం ఇచ్చినా కూడా, మనకి ఎంత ప్రెజర్ ఉన్నా కూడా మన మీద మనం నమ్మకం అన్నది కోల్పోకపోతే మనకి ఆటోమేటిక్గా అంటే శక్తి అన్నది ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటుంది. ఆ బలహీనత అన్నది ఉండదు. నేను ప్రతి ఒక్కళ్ళకి చెప్పేది ఏంటంటే నమ్మండి, నమ్మి చెయ్యండి ఏదైనా కూడా. నమ్మకం లేకుండా ఏ పూజ చేసినా వేస్టే అండి. నమ్మకం అనే బలమే ముందుకు నడిపిస్తుంది. అలాగే ఆ బలమే మనకి మనం చేసే పనిలో శక్తిని ప్రసాదించి అలాగే మనం ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా స్వామివారి పూజ చేయండి. తప్పకుండా అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః. అలాగే తప్పకుండా ఫాలో అవ్వండి. వీడియోస్ చూసిన తర్వాత లైక్ అన్నది ఇవ్వండి. మీరిచ్చే లైక్ అలాగే ఫాలో, సబ్స్క్రైబ్స్ చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ ఎవరినైనా ఎంకరేజ్ చేయండి. మీకు ఇష్టమైతే ఫాలో అవ్వండి. Thank you for watching.